Praise the Lord. దేవుడు మనల్ని మరొక మారు ఈ రాత్రికాల ప్రార్థన సమయంలో కలుసుకునే విధంగా మనకిచ్చిన తోడ్పాటును బట్టి దేవునికి వందనములు. గడిచిన పగలంతా కూడా దేవుడు మనల్ని కాపాడి క్షేమంగా మనమందరం కూడా ఇళ్ళకు చేరినట్లుగా మనల్ని నడిపించినందుకు ఆ దేవాది దేవునికి వందనములు. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని ఎంతగా ప్రతి సమయంలోనూ ప్రతి విధమైన ప్రయాణంలోనూ మనల్ని కాపాడినందుకు, క్షేమంగా ఇళ్ళకు చేరి సంతోషంగా కుటుంబంతో గడపడానికి ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. ఈ రాత్రి వేళ మనము చక్కటి వాక్యమును ధ్యానిస్తున్నాము. 17వ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తన 17 9వ వచనము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. దేవుడు ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నాడు, ఒక గొప్ప వాక్యాన్ని మనకిస్తున్నాడు. దావీదు చేస్తున్నటువంటి ప్రార్థనలో ఈ 17వ కీర్తనలో ప్రతి కీర్తన కూడా ఒక ప్రార్థనే అండి. మనం ప్రార్థన చేయాలా, మనకు ప్రార్థన రావడం లేదు అనుకుంటే ఒక కీర్తనను తీసుకోవచ్చు. ఆ కీర్తనలో ఉన్నటువంటి ప్రతి భాగం కూడా ఒక చక్కటి ప్రార్థనగా ఉంటుంది. ఆ ప్రార్థనని మనకు అన్వయించుకొని మనం ప్రార్థన చేస్తే చక్కటి ప్రార్థన మనం చేయగలం. మరి దావీదు ఎంత చక్కగా ప్రార్థించాడు చూడండి. యెహోవా న్యాయం ఆలకించుము, నా మొరను అంగీకరించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అని ఇవన్నీ కూడా చెప్తూ తనలో ఉన్నటువంటి మంచి లక్షణాలను దేవునికి జ్ఞాపకం చేస్తూ తనను కాపాడమని అడుగుతూ ఉన్నాడు. మరి 6వ వచనం నుంచి చూస్తే, నేను నీకు మొరపెట్టుకొని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరం ఇచ్చెదవు, నాకు చెవి యొగ్గి నా మాట ఆలకించుము అని చెప్తూ ఉన్నాడు. అంటే అతనికి ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే దేవుడు తన మొరను తప్పకుండా ఆలకిస్తాడు, తనకు తప్పకుండా జవాబిస్తాడు, తనను కాపాడుతాడు, తన పట్ల కృపాతిశయములను చూపిస్తాడు అని ఎంతో నమ్మకంతో విశ్వాసంతో అతడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి ఇంకొక 9వ వచనంలో అతడు అడుగుతున్నటువంటి మాట ఏమంటే, ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. ఎవరైనా తన కనుపాపని ఎలా కాపాడుకుంటారండి? ఎంత అద్భుతంగా అసలు మనము అనాలోచిత చర్య అంటారు కదా, అసంకల్పిత ప్రతీకార చర్య అన్నట్లుగా ఎక్కడైనా చాలా దుమ్ము ఉందనుకోండి, వెంటనే మన కళ్ళు ఇలా మూతలు వేసుకొని పక్కకు తల తిప్పుకుంటాము. సడన్గా ఒక లైట్, చాలా బ్రైట్ లైట్ మన కంటి మీద పడిందంటే వెంటనే తల ఇలా తిప్పుకుంటాం, కళ్ళు మూసేసుకుంటాం కదా. ఎంతో అద్భుతంగా మన కళ్ళని మనం కాపాడుకుంటూ ఉంటాం. మన ఏదైనా సడన్గా ఇట్లా దూరం నుంచి ఏదైనా ఎవరైనా విసిరారు, రాయి విసిరారు, అది కంటికి తగులుతుందేమని వెంటనే మనం కళ్ళని ఇలా మూసేసుకుంటాం.
ఎందుకు? అది మనకు తెలియకుండానే మనలో జరిగే ఒక క్రియ అది. అదేవిధంగా దేవుణ్ణి ఇతడు అడుగుతున్నాడు, దావీదు అడుగుతున్నాడు, అయ్యా నన్ను కాపాడు. ఎట్లా అంటే ఎవరైనా కనుపాపను కాపాడుకుంటారు కదా, ఆ విధంగా నన్ను కాపాడయ్యా. నన్ను లయపరచగోరు దుష్టులు ఎంతోమంది ఉన్నారు, నా చుట్టూ ఉన్నారు, మరి వారందరి నుంచి కూడా నన్ను కాపాడు, వాళ్ళను పోగొట్టు, వాళ్ళను పూర్తిగా వాళ్ళను నా దగ్గర నుంచి తరిమేసి వాళ్ళ నుంచి నాకు ప్రొటెక్షన్ ఇవ్వమని అడుగుతున్నాడు. ఎవరెవరైతే తనకు కీడు చేయాలనుకుంటున్నారో, తనను చంపేయాలనుకుంటున్నారో అలాంటి పరిస్థితుల్లో నుంచి తనను బాగు చేయమని అతడు ప్రార్థిస్తున్నాడు. మరి ఇంకా నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము అని అడుగుతున్నాడు. అంటే తన యొక్క కోరిక ఏమిటంటే దేవుని యొక్క రెక్కల క్రింద కాపాడబడాలని. మరి మనము ఒక 91వ కీర్తనను చాలాసార్లు చదువుతూ ఉంటాం కదా, అందులో ఏముంటుంది? దేవుడు తన రెక్కల క్రింద నిన్ను కాపాడుతాడు. 91వ కీర్తన 4వ వచనంలో, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును, ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది అని రాయబడి ఉంది. ఆ విధంగా నన్ను కాపాడు తండ్రి, నీ రెక్కల క్రింద నన్ను కాపాడు, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను, నీవే నా దేవుడు, నీవు తప్ప నాకెవరూ లేరు అని అతడు ప్రార్థిస్తున్నాడు. మరి ఆ విధంగా మనం ప్రార్థించగలుగుతున్నామా? మన జీవితంలో మన ప్రార్థన ఏ రీతిగా ఉన్నది? మనము దేవుని యొక్క సన్నిధిని మనం కోరుకోవాలంటే దేవునితో ఎక్కువగా సంబంధం కలిగి ఉండాలి, దేవునితో ఎక్కువగా సహవాసం కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఆయన సన్నిధిని మనం ఆశ్రయిస్తామో, ఆయనను మనం ఈ విధంగా అడగగలుగుతాము. దేవుడు మనల్ని అద్భుతంగా కాపాడే దేవుడు అంటున్నాడు. మనల్ని తన యొక్క రెక్కల చాటున కప్పి పెట్టేటువంటి దేవుడు అంటున్నాడు. మరి అలాంటి అద్భుతమైన కాపుదలను మనం కోరుకోవాలంటే దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. దేవుడు మీరు అడగండి నేను ఇస్తానని చెప్పాడు కదా. ఇలాంటి కోరికను మనం అడిగితే ఆయన తప్పకుండా తీర్చే దేవుడు అంటున్నాడు. ఎందుకంటే ఆయన మనల్ని కాపాడాలనే కదా ఆయన ఉన్నాడు. ఇశ్రాయేలీయులను ఏ విధంగా ఆయన అరణ్య ప్రయాణం అంతట్లో కాపాడాడు. ఇప్పటి వరకు కూడా ఆయన ఇశ్రాయేలీయులను కాపాడుతున్నాడు, నిన్ను నన్ను కూడా కాపాడుతున్నాడు. మనం ఆయనను అంగీకరించామా? అంగీకరించిన తర్వాత, అంగీకరించాము అంటే ఖచ్చితంగా మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. మరి మనం ఆయన సన్నిధిలో ప్రార్థిద్దాం. ఆయన సన్నిధిని మనము మోకరించి మరి మన యొక్క ప్రార్థనలు, విజ్ఞాపనలు అన్నీ కూడా మనం చెప్పుకుందాం. ఆయన మనల్ని కాపాడే దేవుడు, ఆయన రెక్కల నీడ క్రింద మనల్ని దాచే దేవుడు అన్నాడు. దేవుడు మరి ఇలాంటి గొప్ప వాగ్దానం ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాము.
పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి నీ సన్నిధిలోకి మేము వస్తున్నాం ప్రభా. నాయనా, మా యొక్క హృదయాల నిండా కృతజ్ఞత కలిగి తండ్రి నీ సన్నిధిలోకి వస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు ఈ దినమంతా కూడా మాకు ప్రాణం ఇచ్చారు, జీవం ఇచ్చారు తండ్రి ప్రభా. నీ యొక్క కృపను మా పైన కుమ్మరించారు. అవును ప్రభా, నీ యొక్క కృప నిరంతరం ఉండేటువంటి కృప. అలాంటి కృపను మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నిత్యము తండ్రి మీరు మాతో ఉంటున్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు. ఈ దినమంతా కాపాడారు తండ్రి. ఈ దినమంతా మా ప్రయాణాల్లో మమ్మల్ని క్షేమంగా నడిపించారు. ఈ దినం నాయన మా యొక్క ప్రతి పనిలో తోడై ఉన్నారు తండ్రి. మీరు మాకు ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనములు మా తండ్రి ప్రభా. మా యొక్క జీవితాలలో మేము చేస్తున్న ప్రతి పనిలో మీరు మాకు సహాయపడుతున్నందుకు నీకు వందనములు. నీ యొక్క సన్నిధి మాతో ఉంటున్నందుకు నీకు వందనములు. మీరే మాకు బలమై ఉంటున్నారు ప్రభా. నీ యొక్క ప్రేమ మాకు గైడ్గా ఉంటున్నది. నీ యొక్క మా జీవితాలకు వెలిగిస్తున్నది, మా మార్గములకు త్రోవకు వెలుగునిస్తున్నది ప్రభా. నీకు వందనములు తండ్రి. మా ప్రభా, నిన్ను మహిమపరుస్తున్నాము, నీ మహిమగల నామమును కొనియాడుతున్నాం తండ్రి. మా ప్రభా, మేము హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. మీరు మాకిచ్చిన ప్రతి మేలులను బట్టి నీకు వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడైన దేవుడవు మా తండ్రి. ఈ దినము ఎంతమంది అయితే కష్టంలో, ఇబ్బందులలో, ఇరుకులలో చిక్కుకున్నారో ప్రభా, అనుకోని విధంగా తండ్రి ఏమైనా ప్రమాదములలో చిక్కుకొని ఉన్నట్లయితే, యాక్సిడెంట్లు గురై ఉన్నట్లయితే, అనవసరమైనటువంటి అనారోగ్యం ఏదైనా వారికి కలిగినట్లయితే వాటన్నిటి నుంచి కూడా తప్పించము తండ్రి, రక్షించము తండ్రి. తండ్రి అవును ప్రభా, నువ్వు మమ్మల్ని నీ యొక్క కనుపాపను కాపాడినట్లుగా కాపాడుకున్నట్లుగా కాపాడుతున్నావు. అవును, మీరు ఇచ్చిన మీరు తండ్రి ఇశ్రాయేలీయులతో అదే మాట చెప్పారు కదా తండ్రి. మరి నా కనుపాపను కాపాడుకున్నట్లు నేను మిమ్మల్ని కాపాడాను, ఒకడు తన కనుపాపను కాపాడినట్లుగా నేను మిమ్మల్ని కాపాడాను అని చెప్పారు. అవును తండ్రి, మమ్మల్ని ఆ విధంగా మీరు కాపాడుతున్నారు. అందుకు నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. ఈ దినం జరిగిన ప్రతి విషయాన్ని మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా యొక్క మాటలు, మా తలంపులు, మా యొక్క క్రియలు తండ్రి, మా యొక్క చేతి పనులు, ఈ దినము మేము ఏం చేశామో ప్రతి విషయాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మాతో మీరున్నారు, మాకు నీ యొక్క ప్రొటెక్షన్ ఇచ్చారు నాయన, మాకు సమస్తము సమకూర్చారు, మాకు జ్ఞానం ఇచ్చారు తండ్రి ప్రభా, మాలో శాంతిని నింపారు ప్రభా. అందుకని నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఎంత కష్టమైనటువంటి పనిని మేము చేసినప్పటికీ కూడా ఆ పని అంతట్లో కూడా మీరు మాకు బలం ఇచ్చి మేము చక్కగా చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము.
చదువుకుంటున్నటువంటి విద్యార్థులను మీరు దీవించండి. వారికి మీరు ఇచ్చిన జ్ఞానంను బట్టి స్తోత్రములు. వారు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుండగా మీరు తోడైండుము నాయన. తండ్రి, నీ యొక్క కృపగల హస్తముల చేత నాయన వాళ్ళను దీవించి ప్రభా నాయన మంచి జ్ఞానంతో నింపి ఉన్నతమైన స్థితికి వారిని తీసుకురండి ప్రభా. ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారిని దీవించి వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. మరి ఎంతమంది నాయన మరి వివాహ ప్రయత్నం చేసి అలసిపోయినారేమో, అలాంటి బిడ్డలను మీరు దయవుంచి దర్శించండి. వారికి చక్కటి సంబంధం కుదుర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంతానం కొరకు ఎదురు చూస్తూ నిన్ను చూస్తున్న నీ వైపు చూస్తున్నటువంటి ప్రతి దంపతులను కూడా మీరు దయ ఉంచి కాపాడండి. వారిని దృష్టించండి, వారిని దర్శించండి, వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టండి. వారిలో ఉన్నటువంటి ప్రతి విధమైన లోపమును సవరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ కృపచేతనైనా వాళ్ళను మరి చక్కటి ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించేలాగా మీరు గర్భఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. గర్భంతో ఉన్నటువంటి గర్భఫలమును పొందినటువంటి ప్రతి గర్భిణీ స్త్రీని ఆశీర్వదించి ప్రభా వారిలో ఉన్నటువంటి శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా తండ్రి ప్రభా వారి యొక్క ప్రసవం కూడా సుఖంగా జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి, ఈ దినము ప్రసవ వేదనలో ఎవరైనా ఉన్నట్లయితే తండ్రి వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను, మరి సైనికులను ప్రభా, మరి వాచ్మెన్లను, గార్డులను, ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వారిని తండ్రి, మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎవరెవరైతే పనులు చేస్తున్నారో వాళ్ళను అందరినీ కూడా కాపాడండి. వారి ప్రతి పనిలో తోడై ఉండండి. వారి ప్రయాణాలలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. నీ కాపుదల వారికి దయచేయండి. వారి కుటుంబాలను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నిత్యము నీ యొక్క కాపుదల మాకందరికీ మీరు అనుగ్రహిస్తున్నారు. నీకు వందనములు. నీ రెక్కల నీడ క్రింద మమ్మల్ని దాస్తున్నందుకే వందనములు ప్రభా. మమ్ములను లయపరచగోరు దుష్టుల నుంచి మమ్మలను కాపాడమని వేడుకొంచున్నాం. మమ్మల్ని చుట్టుకునే ప్రాణ శత్రువుల నుంచి నాయన వారి చేతులకు మేము చిక్కకుండా కాపాడండి. సాతాను చేస్తున్నటువంటి భయంకరమైనటువంటి ప్లాన్స్ అన్ని కూడా యేసునామములో లయమగునుగాక తండ్రి. అనారోగ్యంతో ఎంతమంది బాధపడుతూ మరి హాస్పిటల్స్లో ఉన్నారో వారిని అందరినీ దయ ఉంచి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. స్వస్థపరిచే దేవుడు మీరే, మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరిచి వారు సంతోషకరంగా ఇళ్లలో చేరినట్లుగా కృప చూపించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి. వారిలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ తండ్రి, ఎన్ని పరిస్థితులను వారు సరి చేసుకుంటూ తండ్రి మరి బాగలేని వ్యక్తిని కూడా చూసుకుంటూ ఉంటుండగా వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవే నాయన సమస్తమును సమకూర్చి మమ్మల్ని నడిపిస్తున్నందుకు వందనములు చెల్లించుకుంటున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగున సహాయం చేయండి తండ్రి. మనస్పర్ధలు లేకుండా కాపాడండి. ఇంటిలో శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. ఇంటికి వచ్చిన వెంటనే తండ్రి ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లోకి తీసుకొని మనం వేడుకొంచున్నాం తండ్రి ప్రభా. మీరు ఆ ఇంట్లో ఉంటే తండ్రి ప్రతి పరిస్థితి కూడా ఎంతో సమాధానకరంగా ఉంటుంది నాయన.
నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి నాయన, ఈ రాత్రి వేళ మేము నిద్రించడానికి సిద్ధపడుతూ ఉన్నాం తండ్రి. మా ప్రభా, మేము మా యొక్క మా జీవితాలలో నీ యొక్క కాపుదల ఎప్పటికీ కూడా పోదు, ఎప్పటికీ తగ్గదు తండ్రి. మీరు కంటిన్యూగా తండ్రి ఎల్లవేళలా మమ్మల్ని కాపాడుతున్నారు తండ్రి. మమ్మల్ని కాపాడు దేవుడు కొనకడు, నిద్రపోడు తండ్రి. మీరు ఆ విధంగా మమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ మమ్మల్ని కాస్తూ ఉన్నందుకే నీకు వందనములు. నీ యొక్క సమస్త జ్ఞానములకు మించిన దేవుని సమాధానం తండ్రి, నీ యొక్క సమాధానము మీరు మాకు అనుగ్రహిస్తూ నాయన మమ్మల్ని కప్పివేస్తున్నందుకే నీకు వందనములు ప్రభా. రాత్రి అంతయు నాయన మీరు మాతో ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చక్కటి నాయన ప్రశాంతమైనటువంటి నిద్రను, రెస్టును మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా హృదయాలలోనికి ఎలాంటి చెడు తలంపులు రాకుండా కాపాడండి. పడకల మీద మేము నిద్రిస్తున్నప్పుడు నీ వాక్యమును ధ్యానించడానికి మాకు కృప దయచేయండి. మా ప్రభా తండ్రి, మా ఆరోగ్యాన్ని నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. రాత్రి వేళలో ఎలాంటి అనారోగ్య సమస్యలు కలగకుండా, ఆకస్మిక ప్రమాదములు, అనారోగ్యములు కలగకుండా మమ్మల్ని కాపాడండి. మేము విశ్రాంతి తీసుకుంటుండగా మా మెదడును, మా యొక్క హృదయాన్ని, మా శరీరంలోని ప్రతి కణాన్ని కూడా బలపరచండి. నూతన ఉత్తేజంతో నింపండి. సంపూర్ణమైనటువంటి విశ్రాంతిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా కుటుంబం అంతయు నీ కాపుదలలో భద్రంగా ఉండునట్లుగా సహాయం చేయండి. నీ కృప మా పైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భయపడకుము, నేను నీతో ఉన్నాను అని మీరు ఇచ్చినటువంటి ఆ వాగ్దానంను మేము జ్ఞాపకం ఉంచుకొని తండ్రి, ఏ పరిస్థితికి కూడా భయపడకుండా, ఎలాంటి సాతాను శక్తులకు కూడా భయపడకుండా ధైర్యంగా అపవాదిని ఎదిరించగలిగే కృపను మాకు దయచేయండి. ప్రార్థనా జీవితం మేము కలిగి నీతో దినదినము నిత్యము సహవాసం కలిగి ఉండినట్లుగా సహాయం చేయండి. మా కుడి చేతిని మీరు పట్టుకొని ఉన్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. శ్రమలలో ఉన్న వాళ్ళను, దిక్కులేని వారిని, అనాథలను ప్రతి ఒక్కరిని కూడా ఆశీర్వదించి వారికి నీ కాపుదల భద్రత దయచేయండి తండ్రి. నాయన, ఎవరెవరికి శాంతి సమాధానం అవసరమో వారికి దయచేయండి. అనారోగ్యంతో ఉన్న వారిని స్వస్థపరచండి తండ్రి. నీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు తండ్రి, మరి ఎప్పుడు కూడా షరతు లేని ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తూ నీ యొక్క నిత్యము ఉండే కృపను మాకు అందిస్తున్నందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి మాతో ఉండండి. రాత్రి మంచి నిద్ర నుంచి ఉదయ కాలంలో మేము సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి, రేపటి దినాన మేము ఎదుర్కోబోయే ప్రతి ఛాలెంజ్లోనూ మీరు మాకు తోడైండి మమ్మల్ని విజయపథంలో నడిపించుతారని నమ్ముతూ విశ్వాసంతో నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు యొక్క అత్యంత అమూల్యమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.